ఫ్రెండ్స్, నేనైతే చేనుకు వచ్చాను. ఈరోజు చెప్తున్నా కదా వర్షం పడుతుంది, చేలో పని అవ్వట్లేదని. ఇదైతే పత్తి కట్ట పెడదామని వచ్చాను. ఈరోజు అయితే వర్షం లేదు, పగలు రాత్రి అయితే వచ్చింది. ఇక ఈ పూట అయితే ఇదంతా గుట్టలు పెట్టాలి ఫ్రెండ్స్, తీసుకెళ్ళి పోగేసి ఒక చోట పెట్టాలి. ఇలా వేస్తున్నాను ఫ్రెండ్స్. పెట్టేశాను ఫ్రెండ్స్ చాలా వరకు. ఇక పత్తి కట్ట అంతా కుప్పలు పెట్టేశాను. ఇదిగోండి నేను తెచ్చుకున్న వాటర్ బాటిల్. ఇంకా చాలా ఉంది పెట్టాల్సింది. మీరు నాకు ఒక చిన్న చిన్న హెల్ప్ చేయాలి ఫ్రెండ్స్. పత్తి విత్తనాలు ఏవైతే బాగున్నాయో వాటి పేర్లు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. అవి తెచ్చుకుంటాం. మంచి దిగుబడి వచ్చే విత్తనాల ప్యాకెట్ల పేర్లు చెప్పండి. ఇవాళ ఏరిన దానికైతే నిప్పు పెట్టారు ఫ్రెండ్స్. అదిగో కుప్పలు ఇంకా ఉంది చేను తేరటానికి. తడిసింది కదా, బాగా నిమ్ముకొని తగలబట్టలేదు, పొద్దుగిపోయింది. సరే ఫ్రెండ్స్, గురుమామ కూడా వెళ్ళిపోయాడు వాళ్ళ ఇంటికి. Bye friends.